ఒక విచిత్రమైనటువంటి పాపమును గురించి మీతో మాట్లాడుతూ ఉన్నాను ఈ ఉదయం. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైనటువంటి వారలారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 14వ అధ్యాయము 23వ వచనము చాలా ఈజీ అండి జ్ఞాపకం చేసుకోవటానికి, పాటించడానికే కష్టం. 14లో 1 ఉంది, 4 ఉంది, ముందు ఆఖరు. 23 2 3 అంటే 1 2 3 4 ఈజీగా జ్ఞాపకం చేసుకోవచ్చు. 23వ వచనంలో చిన్న భాగం కావాలి నాకు. అదేంటంటే విశ్వాసము కానిది ఏదో అది పాపము. చాలా స్పష్టంగా రాయబడిన మాట. ఏంటంటారు, విన్నారా? విశ్వాసము కానిది ఏదో అది పాపము. నువ్వు యేసుక్రీస్తు వారిని నమ్మలేదు, పాపం. యేసుక్రీస్తు వారిని నమ్మిన తర్వాత ఆయన ఇది చేయగలడు అని నువ్వు నమ్మలేకపోతున్నావు, అది పాపం. యేసుక్రీస్తు వారు నాకు ఇది ఇవ్వలేదు అంటున్నావు, అది పాపం. యేసుక్రీస్తు వారు నన్ను పరలోకానికి తీసుకువెళ్ళలేరు అంటున్నామే, అది పాపం. యేసుక్రీస్తు వారు నన్ను బలపరచలేదు అంటున్నావు, అది పాపం. అంటే నువ్వు నీ ఆత్మీయ జీవితంలో విశ్వాసము లేకపోతే విశ్వాసము లేకుండా నువ్వు ఏది కూడా చేయలేవు. It is the crux, the pivot of spiritual life is faith. విశ్వాసమును బట్టే మన జీవితం కొనసాగుతుంది. విశ్వాసం లేకపోవటం పాపం. కనుక ఈ పాపం నుండి మనల్ని ఎవరు తప్పిస్తారు? ఆయనే తప్పించగలడు. ఎంతవరకు జరిగిపోయింది జరిగిపోయింది. ఆయన దగ్గరకు వచ్చి ఈరోజు క్షమాపణ అడుగుదాం. అక్కడతోటి నీ గతం అంతా తుడిచివేయబడుతుంది. ఈ రోజు నుండి విశ్వాసం పెడదాం. నా దేవుడు నన్ను నడిపించగలిగిన వాడు, నా ప్రభువు నా కొరకు రక్తం కార్చినంత ప్రేమ, ప్రాణం అర్పించినంత ప్రేమ, సమాధైపోయి తిరిగి లేచి ఆయన ఇప్పుడు నాలో జీవిస్తూ ఉన్నారు. నా విశ్వాసం అంత ప్రేమ. నన్ను పరలోకానికి తీసుకువెళ్తారని చెప్పారు, తప్పకుండా జరిగి తీరుతుంది. ఆయన మీద విశ్వాసం. దేవుని బిడ్డ, నీవు ఎక్కలేనటువంటి ఎత్తైనటువంటి స్థలములోకి ఆయన నిన్ను ఎక్కించగలడు. నీవు వెళ్ళలేనటువంటి స్థలానికి ఆయన నిన్ను తీసుకువెళ్ళగలడు. నువ్వు చేయలేనివన్నీ నీ చేత సాధ్యం చేయించగలిగిన వాడు. నువ్వు చదవలేనివి చదివించగలడు. నీకు అర్థం కాకపోతే అర్థం చెప్పగలడు. He is a teacher, he is a master. నీకు సామర్థ్యత లేకపోతే ఏ సామర్థ్యత నీకు కలుగు చేయగలిగిన వాడు. చిన్న కృషి చేయాలి, అడగాలంతే. ఇంకా అక్కడి నుండి కొంచెం కష్టపడాలి సుమా. నీ ప్రయాస లేకుండా ఏమీ జరగదు. నువ్వు కోఆపరేట్ చేయకపోతే అది జరగదు. కనుక మనము దేవుని చేతుల్లో చేతులు పెట్టి మనము అడిగి పొందుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందులో అభ్యాసం చేయాలి. This is spiritual life. దేవుని బిడ్డ, నా ఆత్మీయ జీవితంలో నేను పొందుకున్నాను. What about you? భౌతిక జీవితానికి కూడా అది ప్రయోజనం. ఒక మారు నేను బ్యాంకులో పనిచేస్తున్నటువంటి దినాలు ఒక ప్రత్యేకంగా ఒక మీటింగ్కి నన్ను సిద్ధపరచమని చెప్పారు. నేను కాదు సిద్ధపడటం, కానీ అక్కడ మాట్లాడుతున్నటువంటి డీజీఎం గారు మాట్లాడాలి. కనుక కొన్ని ఏరియాలో ఒక 20-25 పట్టణాల్లో ఉన్నటువంటి సంస్థల గురించి రాయాలి. అది పటం ఎదురుగుండా పెట్టుకుని, మీరు గతంలో ఇలా చేశారు, అక్కడ అందుకు చేశారు, ఆ రోజు అలా జరిగింది, ఈరోజు మీరు ఇలా చేస్తున్నారు కనుక ఇదిగో భవిష్యత్ కాలంలో ఇలా చేయవలసి ఉంది, దాని కొరకు మీరు ఏం చేస్తారు చెప్పండి, నేను చెప్తానని చెప్పి ఒక పటం, పెద్ద పటం 25 మా పట్టణాల గురించి రాసి తీసుకురమ్మన్నారు. నేను చేయలేను అనుకున్నారు. నా దేవుడు చేయించగలిగిన వాడు. ఆఫీస్లో కూడా, నీ వ్యాపారంలో కూడా, నీ భౌతిక జీవితంలో ఎక్కడైనా ఏ పరిస్థితి అయినా, ఆఖరుకు నీ పరీక్షల్లో నీకు సహాయం చేయగలిగిన వాడు. చదవకుండా వెళ్ళి పళ్ళుకిలు ఇచ్చుకుని అక్కడ కూర్చోమంటాం కాదు, నీ కృషిని చేసి ప్రభా నేను ప్రయాసపడ్డాను, ఇదిగో నువ్వు నాకు సాయం చేయని పరీక్షలో కూర్చో, తప్పకుండా సాయం చేస్తాడు, తారుమారు చేసేస్తాడు. పరమ వైద్యుడు, ఏదైనా చేయగలిగిన సమర్థుడు. అటువంటి వాణ్ణి మనము మన రక్షకుడిగా, మన దేవుడిగా, మన సహాయకుడిగా మనం కలిగి ఉన్నాం. దేవుడు నిన్ను ఇంకా లోతుగా నడిపించునుగాక. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. సామర్థ్యత లేనటువంటి వారికి నీవు సామర్థ్యత ఇవ్వగలిగిన దేవుడివి. జ్ఞానం లేనటువంటి వారికి జ్ఞానం ఇవ్వగలిగిన దేవుడివి. ఏ సమయంలో ఏది చెయ్యాలో, ఏ సమయంలో ఏది ఇవ్వాలో నువ్వన్నీ చేయగలవు. నేను నమ్ముతున్నాను. నమ్మకపోతే అది పాపం అన్నావు ప్రభా. అందుకే ఇంతవరకు ప్రతి పాపము నుండి నన్ను క్షమించావు. ఈ ప్రత్యేకంగా విశ్వాసం పెట్టకపోవటం కూడా పాపం అని నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది. కనుక నన్ను క్షమించి ప్రభా, నడిపించిన ఆయన నా విశ్వాసమును పెంచండి ప్రభా. నీ నామముకు మాత్రమే నేను లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్.